నంద్యాల జిల్లా నంద్యాల మండలం జిల్లా హెల్త్ ఆఫీసర్ చంద్రశేఖరరావు కానాల గ్రామంలో హెల్త్ మలేరియా గురించి ఇంటింటి సర్వే చేసి హెల్త్ మలేరియా అనారోగ్యంకు కారణాలు, గ్రామంలో పరిశుభ్రత లేకపోగా మురికి నీరు ఉంటే దోమ అనేది 7 రోజుల్లో తయారై మలేరియా దోమగా మారి అనారోగ్యానికి కారణాలు, పలు రకాల సమస్యల గురించి వివరాలు.
వాయిస్ అంటే ఇచ్చేసేసి.
ఎన్ని రోజుల నుంచి ఉంటే ఇట్లా పాయస్ పడుతుంది సార్ అది?
నీళ్ళు పోసుకోవాలి, కొంచెం ఆరబెట్టాలి.
క్లీన్ చేసి ఒక 2 గంటలు బాగా ఎండబెట్టి.
ఆరబెట్టిన తర్వాత నీళ్ళు పోసుకోవాలి.
సార్ ఒక్కరిని తీసుకున్నాను. Right sir.
నా పేరు C Chandrasekhararao, district malaria officer. మేము ఈరోజు ఫ్రైడే డ్రై డే సంబంధంగా ఈ కాలన గ్రామం వచ్చినాము. ఇక్కడ ఇంటింటి సర్వే చేస్తూ ఇక్కడ ఏఎన్ఎంలు ఆశాలతో సర్వే చేపిస్తుంటే ప్రతి ఒక్క ఇంట్లో లార్వా అనేది ఉంది. అదే ఏడిస్ లార్వా అంటారు. ఆ లార్వా వల్ల మనకు ఒక లార్వా, పీప, అడల్ట్స్, ఇది 7 రోజుల లోపల ఇది దోమ తయారవుతుంది. ఆ దోమ మనుషులకు, పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరికైనా కుట్టడం వల్ల డెంగ్యూ జ్వరాలు వస్తాయి. కాబట్టి ఈడ పరిశుభ్రత కూడా సరిగా లేదు. ఈ పరిశుభ్రంగా ఉంటేనే తప్ప ఎక్కడైనా నీరు నిల్వ ఉంటే ఆ నీళ్ళలో మనము ఆ దోమలు గుడ్డు పెట్టి అవి లార్వా నుండి పీప నుండి మన దోమ అయిన తర్వాత అవి ఇంట్లోకి ప్రవేశించి డెంగ్యూ జ్వరాలకు వచ్చే ఆస్కారం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క ఇంట్లో లార్వా కనపడుతుంది. కాబట్టి ఫ్రైడే డే వీళ్ళందరికీ మన ఏఎన్ఎంకు, ఆశాలకు, ఆ హెల్త్ అసిస్టెంట్లకు, మరి ముఖ్యంగా సబ్ ఆఫీసర్లకు వాళ్లకు ఈ లార్వా లేకుండా చేయమని చెప్పి మనము ఆదేశించడం జరిగింది.
మీరు రండి.